రాజావారి ఫోటోని కింద పడేసింది ఎవరు ఎవరు అని చెప్పేసి రాజమాత అడుగుతూ ఉంటారు. ఇంకా పృథ్వీ టెన్షన్ పడుతూ ఉంటే మిమ్మల్ని అడిగేది ఎవరు కూడా మాట్లాడరేంటి అని చెప్పేసి రాజమాత అనటంతో పృథ్వీ చేతిలో నుంచి కింద పడిపోయింది నాయనమ్మ అని చెప్పేసి మయూక చెప్తుంది. ఇక అప్పుడే పున్నమి, నానమ్మ నేను రైతులతో మాట్లాడి వస్తూ ఉంటే చూసుకోకుండా వకీల్ సాబ్ చేతికి తగిలాను, దాంతో వకీల్ సాబ్ చేతిలో నుంచి ఫోటో పడిపోయింది, వకీల్ సాబ్ తప్పేం లేదు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇదేంటి పృథ్వీగడి మీద పడాల్సిన నింద ఈ పున్నమి తన మీద వేసుకుంటుందేంటి, మనం క్యాష్ చేసుకుందాం అని చెప్పేసి అగ్నిదేవ్ మనసులో అనుకొని, ఏంటి పున్నమి నీకు అది ఆఫ్టర్ ఆల్ ఫోటో కావచ్చు, కానీ మాకు అది మా పెద్దనాన్న ఫోటో, మాకు ఒక జ్ఞాపకం అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. నువ్వు సింగారించుకొని అటు ఇటు తిరిగితే సరిపోదు, పెత్తనం వచ్చింది కానీ బాగా ఎక్కువ చేస్తున్నావు అని చెప్పేసి వైదిక అంటుంది. అసలు తాతగారి ఫోటోని ఎలా పడేస్తావు నువ్వు అని చెప్పేసి మయూక అంటూ ఉంటే, రాజమాత అది అది అని చెప్పేసి పృథ్వీ అంటూ ఉంటే, వకీల్ సాబ్ మీరు ఆగండి, ఫోటో పడేసింది నేనే అని చెప్తున్నాను కదా, మీరు మాట్లాడకండి అని చెప్పేసి పున్నమి అంటుంది. ఇంకా చాలు ఆపండి, పున్నమి చూసుకోలేదని చెప్తుంది కదా అని చెప్పేసి రాజమాత అంటారు. అది ఫోటో కాదమ్మా, నాకు ఒక జ్ఞాపకం అని చెప్పేసి రాజమాత చెప్తూ ఉంటారు. ఈరోజు నారాయణమ్మ జాబిల్లి జ్ఞాపకాన్ని గుర్తుగా ఉంచుకోకపోతే కనుక మనకి ఈ జ్ఞాపకం అనేది ఉండేది కాదు. కొన్ని జ్ఞాపకాలే జీవితాలు అని రాజమాత చెప్తూ ఉంటే, నన్ను క్షమించండి నానమ్మ అని చెప్పేసి పున్నమి చెప్తుంది. పృథ్వీ వెంటనే రాజావారి ఫోటోని సిద్ధం చేపించు అని చెప్పేసి రాజమాత చెప్తారు. ఇంకా పున్నమి పృథ్వీ ఇద్దరూ కలిసి రాజావారి ఫోటో పగిలిపోతే దాని గాజు పెంకులను శుభ్రం చేసి బయటపడేయటం కోసమని వస్తారు. ఇక అప్పుడు పున్నమి, ఎందుకు అలా చేశావు, ఫోటో పగలకొట్టింది నేనైతే ఆ నిందను నీపై ఎందుకు వేసుకున్నావు అని చెప్పేసి పృథ్వీ అడుగుతూ ఉంటాడు. ఈ రాజమహల్లో వకీల్ సాబ్ అంటే ఒక నమ్మకం, గౌరవం ఉంది. ఆ నమ్మకాన్ని గౌరవాన్ని పోగొట్టకూడదని చెప్పేసే ఇలా చేశాను వకీల్ సాబ్ అని చెప్పేసి పున్నమి చెప్తూ ఉంటుంది. ఏ విషయంలోనైనా సరే నా పైన ఏదైనా నింద పడ్డది అంటే వెంటనే ఆ నిందను నీపై వేసుకోవాలని చూస్తావు, ఎందుకు పున్నమి అని చెప్పేసి పృథ్వీ అడుగుతూ ఉంటాడు. ఈ నిందలు అవమానాలు నాకు మొదటి నుంచి కూడా అలవాటే వకీల్ సాబ్, కానీ మీరు ఎప్పుడు కూడా నిందలు మాటలు పడలేదు కదా, నాకు పడ్డ నిందల్లో ఇది కూడా ఒక నింద అని వదిలేస్తాను, అంతేకాని మీపై నింద పడనివ్వను అని చెప్పేసి పున్నమి చెప్తూ ఉంటే, ఇక పృథ్వీ పున్నమిని హగ్ చేసుకొని, పున్నమి నా ప్రాణం ఉన్నంత వరకు నీకు ఎటువంటి సహాయం కావాలన్నా కూడా నన్ను తప్పకుండా అడుగు, నేను ఎప్పుడూ నీ వెంటే ఉంటాను అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇంకా పున్నమి ఇంట్లోకి వచ్చి, నానమ్మ మీకోసం రైతులు చాలాసేపటి నుంచి ఎదురు చూస్తున్నారు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. రైతులు ఎందుకు వచ్చారు పున్నమి అని చెప్పేసి రాజమాత అడగగానే, నానమ్మ నేను చేసిన పొరపాటు వల్ల రైతులు రాలేదు, మీరే ఒక్కసారి వాళ్ళ మాట వినండి అని చెప్పేసి పున్నమి చెప్పగానే, సరే వాళ్ళను పిలిపించు పున్నమి అని చెప్పేసి రాజమాత చెప్తారు.
ఇక పున్నమి రైతుల దగ్గరకు వెళ్తుంది. నమస్కారం అమ్మా అని చెప్పేసి చెప్తూ ఉంటారు. మీరు ఎవరికి కూడా భయపడాల్సిన అవసరం లేదు, జరిగిందంతా కూడా నానమ్మకు చెప్పండి, తప్పకుండా మీకు న్యాయం చేస్తారు అని పున్నమి చెప్తూ ఉంటే, మేము నిజం చెప్తే గనక అగ్నిదేవ్ గారు మమ్మల్ని చంపేస్తారు అని చెప్పేసి రైతులు చెప్తూ ఉంటారు. మీరు ఎవరి గురించి భయపడాల్సిన అవసరం లేదు, ఎవరు మిమ్మల్ని ఏమీ చెయ్యరు, నానమ్మ తప్పకుండా మీకు న్యాయమే చేస్తుంది అని పున్నమి చెప్పడంతో ఇక రైతులు లోపలికి వస్తారు. మీకు ఏం తక్కువైంది, ఏం అన్యాయం జరిగింది చెప్పండి అని చెప్పేసి రాజమాత అడుగుతూ ఉంటారు. నానమ్మ, రైతులకు రావాల్సిన కూలి డబ్బులు మొత్తం వాళ్ళకి ఇవ్వట్లేదంట, సగం డబ్బులు అగ్నిదేవ్ బాబు గారు ఉంచుకుంటున్నారంట, వాళ్ళ ఆవేదన అదే అని చెప్పేసి పున్నమి చెప్పగానే రాజమాత షాక్ అవుతుంది. ఏంటి అగ్నిదేవ్, నిజమేనా వీళ్ళు చెప్తుంది? అసలు నీకు ఏం అన్యాయం చేశానని నువ్వు ఇలా చేశావు? నా కొడుకుతో సమానంగా మిమ్మల్ని కూడా చూశాను కదా, మీరు రైతుల పొట్ట ఎందుకు కొట్టాలనుకున్నారు అని చెప్పేసి రాజమాత అడుగుతూ ఉంటారు. రైతులు పొట్ట కొట్టాలనుకున్న మీరు ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు, ముందు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోండి అని చెప్పేసి రాజమాత అగ్నిదేవుని అనగానే, పెద్దమ్మ మమ్మల్ని క్షమించు పెద్దమ్మ, పెద్దమ్మ ప్లీజ్ పెద్దమ్మ అని చెప్పేసి రాజమాత కాళ్ళ మీద పడతాడు. అత్తయ్య గారు మా మొహం చూసైనా కూడా మమ్మల్ని ఈ ఇంట్లో ఉండనివ్వండి అని చెప్పేసి వైదిక అడుగుతూ ఉంటుంది. అసలు మీకు ఏం తక్కువైందని చెప్పేసి రైతుల పొట్ట కొట్టాలనుకున్నారు, వాళ్ళ కూలి డబ్బులు ఎందుకు ఉంచుకుంటున్నారు అని చెప్పేసి రాజమాత అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు మిమ్మల్ని క్షమించాల్సింది నేను కాదు, ఆ రైతులే అని చెప్పేసి రాజమాత చెప్పడంతో, ప్లీజ్ పెద్దమ్మ మా మాట ఒక్కసారి వినండి, మేము ఇంట్లో నుంచి వెళ్ళిపోతే మా పరువు పోతుంది అని చెప్పేసి అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. ఇంకెప్పుడు కూడా ఇలాంటి పని చెయ్యం పెద్దమ్మ అని చెప్పేసి అగ్నిదేవ్ అంటూ ఉంటే, ఇప్పుడు మిమ్మల్ని క్షమించాల్సింది నేను కాదు రైతులు అని చెప్పేసి మహాదేవమ్మ చెప్పడంతో ఇక అగ్నిదేవ్ రైతుల దగ్గరకు వెళ్తూ ఉంటాడు. ఇక శంకు కూడా వీళ్ళు రోడ్డు మీద పడ్డారే అనుకో, నేను కూడా రోడ్డు మీద పడాల్సి వస్తుంది, ఈ మహాదేవమ్మ గారు వీళ్ళను క్షమిస్తే బావుండు అని చెప్పేసి మనసులో అనుకుంటాడు. ఇక అగ్నిదేవ్ కోపంగా రైతుల దగ్గరకు వెళ్ళి, నేను చేసింది తప్పు, నన్ను క్షమించండి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. మీరు మాకు రాజులయ్యా, మాకు అన్నం పెట్టే దేవుళ్ళు, మీ వెనక పెద్ద రాజవంశమే ఉంది, మిమ్మల్ని మేం క్షమించడం ఏంటయ్యా అని చెప్పేసి రైతులు అంటూ ఉంటారు. అమ్మగారు వీళ్ళను క్షమించండి అని చెప్పేసి రైతులు చెప్తూ ఉంటారు. పున్నమి, రైతులకు రావాల్సిన డబ్బు ఎంతో చూసి వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేసి పంపించు అని చెప్పేసి రాజమాత చెప్తూ ఉంటారు. సరే నానమ్మ అని చెప్పేసి పున్నమి లోపలికి వెళ్ళి డబ్బు తీసుకొచ్చి రైతులకు ఇస్తూ ఉంటుంది. చల్లగా ఉండండి, మీకు అందాల్సిన డబ్బంతా కూడా అందింది కదా అని చెప్పేసి పున్నమి అడగగానే, మీరు మా కష్టాన్ని తీర్చిన దేవతమ్మ, మా ఆయుష్ కూడా పోసుకొని చల్లగా ఉండండి అని చెప్పేసి రైతులు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా అగ్నిదేవ్ లోపలికి వెళ్తుంటే ఆగు అని చెప్పేసి రాజమాత అంటుంది. ఈ కుటుంబానికి ఇంత అన్యాయం చేసిన మీరు ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు, అర్జెంటుగా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోండి అని చెప్పేసి రాజమాత చెప్పడంతో, పెద్దమ్మ అలా మాట్లాడితే ఎలా, పెళ్లి కావాల్సిన ఆడపిల్లని తీసుకొని ఎక్కడికి వెళ్ళమంటారు అని చెప్పేసి వైదిక అడుగుతూ ఉంటుంది. మీకు రావాల్సిన ఆస్తి మీ మొహాన పడేస్తాను, ఇంట్లో నుంచి బయటకు నడవండి అని చెప్పేసి రాజమాత చెప్పడంతో, కనీసం మయూక పెళ్ళయ్యే వరకైనా ఇక్కడ ఉండనివ్వండి పెద్దమ్మ అని చెప్పేసి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ పెద్దమ్మ, మేం చేసింది తప్పే అని ఒప్పుకుంటున్నాం కదా, ఈ ఒక్కసారికి మమ్మల్ని క్షమించండి, ఇంకెప్పుడు కూడా తప్పు చేయం, మమ్మల్ని ఈ ఇంట్లో ఉండనివ్వండి అని చెప్పేసి అగ్నిదేవ్ బ్రతిమలాడుతూ ఉంటే ఇప్పుడు ఈ ఎట్టికి యజమానురాలు పున్నమి, నేను చెప్పాల్సిన నిర్ణయం నేను చెప్పేశాను, ఇప్పుడు పున్నమి ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండాల్సిందే అని చెప్పేసి రాజమాత చెప్తూ ఉంటే ఇక అగ్నిదేవ్, వైదిక, మయూక కోపంగా పున్నమి వైపు చూస్తూ ఉంటారు. ప్లీజ్ నానమ్మ, ఇప్పటికిప్పుడు మేము ఎక్కడికి వెళ్తాం చెప్పండి అని చెప్పేసి మయూక అడగటంతో నేను చెప్పాను కదా, పున్నమి నిర్ణయమే నా నిర్ణయం, పున్నమి ఏ నిర్ణయం తీసుకున్నా నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పేసి రాజమాత చెప్తూ ఉంటారు. ఇక అగ్నిదేవ్, వైదిక, మయూక ముగ్గురు కూడా పున్నమి దగ్గరకు వెళ్తూ ఉంటారు. అమ్మ పున్నమి, వాళ్ళను క్షమించకు అని చెప్పేసి శివదేవ్ చెప్తూ ఉంటాడు. ఇక వైదిక, అగ్నిదేవ్ పున్నమి దగ్గరకు వెళ్ళి, అమ్మ పున్నమి, నేను కూడా నీ తల్లి లాంటి దాన్నే, మయూక పెళ్ళయ్యే వరకైనా మమ్మల్ని ఇక్కడ ఉండనివ్వమ్మా, మయూక లాంటి ఆడపిల్లని తీసుకొని బయటకు వెళ్తే అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందో నీకు కూడా తెలుసు కదా, మమ్మల్ని క్షమించు, కావాలంటే నీకు చేతులెత్తి నమస్కారం చేస్తాను అని చెప్పేసి వైదిక అంటూ ఉంటే, అమ్మగారు ఆగండి, మీ ఇంట్లో మీరు ఉండటానికి నాకు చేతులెత్తి నమస్కారం చేయాల్సిన అవసరం లేదు, ఎప్పుడు కూడా మనం మంచి మార్గంలో నడిస్తే అంతా మంచి జరుగుతుంది, నీతి న్యాయం అనే నడవడికలో నడుస్తూ ఉంటే మనల్ని ఎవరు కూడా ఏమీ అనరు అని చెప్పేసి పున్నమి చెప్తూ ఉంటుంది. ఇంకొకసారి తప్పు చేశారే అనుకో మిమ్మల్ని ఆ దేవుడు కూడా క్షమించడు అని చెప్పేసి పున్నమి చెప్తూ ఉంటే ఇక వైదిక, అగ్నిదేవ్, మయూక కోపంగా లోపలికి వెళ్తూ ఉంటారు. అమ్మ పున్నమి, వాళ్ళెందుకు క్షమించావు అని చెప్పేసి శివదేవ్ అంటాడు. పృథ్వీ వెంటనే రాజావారి ఫోటోని సిద్ధం చేపించు అని చెప్పేసి రాజమాత చెప్తూ ఉంటే సరే రాజమాత అని చెప్పేసి పృథ్వీ చెప్తూ ఉంటాడు. ఇక అగ్నిదేవ్, మయూక, వైదిక ముగ్గురు కూడా రూమ్లోకి వెళ్తారు. చా, ఇలాంటి బ్రతుకు బ్రతకటం కన్నా చచ్చిపోవడం మేలనిపిస్తుంది. అసలు అత్తయ్య గారి కాళ్ల మీద పడ్డా కూడా ఆ పున్నమి కాళ్ల మీద పడేలా చేశారు, ఎందుకు మనం ఈ బ్రతుకు బ్రతుకుతున్నాం అని చెప్పేసి వైదిక అంటూ ఉంటే పడ్డవాళ్ళు ఎప్పుడూ చెడ్డవాళ్ళు కారు, తప్పకుండా మనకంటూ ఒక రోజు వస్తుంది అని చెప్పేసి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. మనం ఇన్ని అవమానాలు పాలవుతున్నామంటే దానికి కారణం ఆ పున్నమియే, ఆ పున్నమి అడ్డు తొలగించుకోవాలి, దీనంతటికీ ఒకటే సొల్యూషన్ ఉంది అని చెప్పేసి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. ఏంటది అగ్నిదేవ్ అని చెప్పేసి వైదిక అడుగుతూ ఉంటే మయూక ఈ ఇంటి వారసురాలు అవ్వాలి అని చెప్పేసి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. అది ఎలా కుదురుతుంది డాడీ అని చెప్పేసి మయూక అడుగుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.